హలో ఫ్రెండ్స్, నేనండి మీ గోదావరి అబ్బాయిని, RR Godavari Telugu మన యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, నేను ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న రోజు ఈ రోజైతే వచ్చేసిందండి. అవునండి, నేను చార్ధామ్ యాత్రకి వెళ్తున్నాను. అలాగే సరస్వతి నది పుష్కరాలు కూడా జరుగుతున్నాయి కదండి. మన హిందూ గ్రంథాల ప్రకారం మనకు పన్నెండు శక్తివంతమైన జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదండి. వాటిలో నేను ఒక్కొక్కటిగా దర్శనం చేసుకుంటూ ఇప్పటికీ ఎనిమిది జ్యోతిర్లింగాల దర్శనం అయితే అయ్యాయండి. తొమ్మిదోది జ్యోతిర్లింగంగా కేదార్నాథ్ జ్యోతిర్లింగ దర్శనానికి అయితే వెళ్తున్నానండి. అంతేకాదు, నేను నలభై ఐదు రోజుల యాత్ర అయితే చేస్తున్నానండి. అందులో నేపాల్ యాత్ర పదిహేను రోజులు పూర్తి చేసుకుని నేను ఢిల్లీ అయితే రావడం జరిగిందండి. ఢిల్లీ నుండి హరిద్వార్ వచ్చి హరిద్వార్లో ఐదు రోజులు అయితే స్టే చేసి అక్కడ నుండి నేను కేదార్నాథ్, బద్రీనాథ్, అలాగే గంగోత్రి, యమునాత్రి మొత్తం చార్ధామ్ యాత్ర అంతా పూర్తి చేసుకుని రావాలనేది నా కోరిక అండి. ఆ యాత్ర కోరిక ఈరోజు అయితే నెరవేరుతుందండి. నేను నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నదండి. మీరు నా వీడియోని పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన YouTube channel R R Godavari Telugu. Friends, మనం చార్ధామ్ యాత్ర చేసేవాళ్ళు మనం ఢిల్లీలో దిగి ఢిల్లీ నుండి హరిద్వార్ వచ్చి హరిద్వార్లో ఒకరోజు స్టే చేసిన తర్వాత అప్పుడు మనం చార్ధామ్ యాత్ర అయితే వెళ్ళాలండి. ముందే ఆన్లైన్లో అన్నీ మనం బుక్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఒకసారి మీరు నా వీడియోని పూర్తిగా చూడండి. ఇక్కడ లొకేషన్ అయితే చాలా చాలా బాగున్నదండి. చిన్నపిల్లలకి ఇప్పుడు సరస్వతి నది పుష్కరాలు కదండి, చిన్నపిల్లలకి పూజలు అయితే కూడా చేయిస్తారండి. ఈ హరిద్వార్లో అయితే ఇసుక ఎత్తరాలంత జనం అండి. అలాగే గంగా హారతి కూడా చాలా చాలా బాగా జరుగుతుందండి. ఫ్రెండ్స్, మీ అందరూ నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన YouTube channel R R Godavari Telugu. Friends, సరస్వతి నది హిమాచల్ ప్రదేశ్లోని శివాలిక్ పర్వత శ్రేణులలో ఆదిభద్రి నుండి పుట్టినట్లు చెబుతారు. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ నది పంజాబ్, హర్యానా, రాజస్థాన్, గుజరాత్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల గుండా ప్రవహించి రన్ ఆఫ్ కచ్లో కలిసిపోయిందని భావిస్తారండి. అయితే భూగర్భ మరియు వాతావరణ మార్పు వల్ల ఈ నది మనకు బయటకు కనిపించదు. అంతర్వాహిని నదిగా భూగర్భంలోకి ప్రవహిస్తూ ఉంటుందండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన YouTube channel R R Godavari Telugu. Friends, హరిద్వార్లో సరస్వతి నది పుష్కరాలు సరస్వతి నది యొక్క పవిత్రతకు మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యతకు ఒక గుర్తుగా చెబుతారండి. ఈ పుష్కరాలు జ్ఞానదేవత అయిన సరస్వతి దేవికి అంకితం చేయబడ్డాయండి. మరియు పురాతన నది ఒడ్డున ఈ పుష్కరాలు జరుపుకుంటారు. ఈ సందర్భంలో భక్తులు నదిలో పవిత్ర స్నానం చేస్తారు మరియు సరస్వతి దేవిని పూజిస్తారండి. ఫ్రెండ్స్, అంతేకాదు, సరస్వతి నది పురాణ నదుల్లో ఒకటి మరియు దీనిని జ్ఞానం, విద్య మరియు సాంస్కృతికి దేవత అని పిలుస్తారండి. ఫ్రెండ్స్, ఈ పుష్కరాలు సరస్వతి నది పట్ల గౌరవం మరియు సరస్వతి దేవిని పూజించడానికి మనకి ఒక గొప్ప అవకాశంగా భావిస్తారు. ఫ్రెండ్స్, ఈ పవిత్ర సమయంలో భక్తులు సరస్వతి నదిలో స్నానం చేయడానికి మరియు సరస్వతి దేవిని పూజ చేయడానికి హరిద్వార్కి అయితే వస్తారండి.
ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన YouTube channel R R Godavari Telugu. Friends, మనం హరిద్వార్లో చూడవలసిన ముఖ్యమైన ప్రదేశాలు అయితే చాలా ఉన్నాయండి. అందులో మానసాదేవి మందిరం, రెండు చండీదేవి మందిరం అండి, మూడు మాయాదేవి మందిరం, నాలుగు శ్రీ భారతమాత మందిరం, నా ఐదు శ్రీ దక్ష ప్రజాపతి మందిరం, శ్రీ వైష్ణవదేవి మందిరం, పవన్ ధామ్ అండి, అలాగే ఇండియా మందిరం, హరిహర మహాదేవ మందిరం, శ్రీ యంత్ర మందిరము, అలాగే శ్రీ జగద్గురు ఆశ్రమం అండి, అలాగే శ్రీ రామేశ్వర మందిరము. ఫ్రెండ్స్, అంతేకాదండి శ్రీ హరికి పౌరి అంటే గంగాహారతి ఇచ్చే ప్లేస్ కూడా చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన YouTube channel R R Godavari Telugu. Friends, ఉగ్రవాదుల దాడులకు భయపడకుండా ప్రతిరోజు కొన్ని లక్షల మంది చార్ధామ్ యాత్ర అయితే వస్తున్నారండి. అలాగే హరిద్వార్లో కూడా సరస్వతి నది పుష్కరాలు కాబట్టి కొన్ని లక్షల మంది పాల్గొంటున్నారు. ఇక్కడ ఇచ్చే గంగా హారతి సాయంత్రం ఆరు గంటలకు ఇస్తారండి. నాలుగు గంటల నుండే కొన్ని లక్షల మంది అందరూ గంగాహారతికి వచ్చి లైన్లో కూర్చుని గంగాహారతి కోసం ఎదురు చూస్తూ ఉంటారండి. గంగాహారతి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగున్నది. అలాగే అతి పురాతనమైన హిందూ దేవాలయాలు కూడా చాలా ఉన్నాయండి. వాటిని అన్నిటిని మనం దర్శనం చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, గంగాహారతి ఇచ్చే ప్లేస్లో ఇక్కడ నదిపై రామబాణం వచ్చేలాగా బ్రిడ్జి అయితే నిర్మించారండి. ఆ బ్రిడ్జి కూడా చాలా చాలా బాగుంటుంది. తీర్థయాత్రలు అనగానే ఎక్కువగా మన తెలుగు వాళ్ళే వస్తారు. ఎక్కడ చూసినా మన తెలుగు వాళ్ళే తీర్థయాత్రలో ఉంటారండి. మిగతా వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా చూడండి. చూసిన వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన YouTube channel R R Godavari Telugu. Friends, హరిద్వార్ ఉత్తరాఖండ్లో ఉంటుందండి. హరిద్వార్ పుష్కరాలు హిందూ మతం మరియు పురాణాల ప్రకారం గంగా నదిలో మనం స్నానం ఆచరిస్తే మనకు పుణ్యం లభిస్తుందని భక్తుల నమ్మకం అండి. ఇది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఒక ప్రత్యేకమైన సందర్భంగా చెప్తారు. ఇది గంగా నదిలో మనం నీటిలో మునిగే సమయం అని నమ్ముతారండి. ఈ సమయంలో భక్తులు నదిలో స్నానం చేసి పవిత్రతను పొందటానికి మరియు మంచి భవిష్యత్తును పొందటానికి ఇందులో స్నానం ఆచరిస్తారండి. హరిద్వార్ పుష్కరాల చరిత్ర చాలా పురాతనమైనదండి. మరియు ఇది హిందూ మతం యొక్క పవిత్రమైన విషయాలు ఒక భాగంగా చెబుతారు. హరిద్వార్ పుష్కరాల చరిత్ర ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, హిందూ పురాణాల ప్రకారం హరిద్వార్ అనేది ఒక పవిత్రమైన ప్రదేశం అండి. ఫ్రెండ్స్, ఇక్కడ గంగా నది హిమాలయాల పర్వతాల నుండి దిగువకు వస్తుంది. ఇక్కడ వాటర్ అయితే చాలా చాలా చల్లగా ఉంటుందండి. ఫ్రెండ్స్, అంతేకాదు పుష్కరాలు హిందూ మతం యొక్క ఒక ముఖ్యమైన భాగం అండి. మరి ఇక్కడ భక్తులు గంగా నదిలో స్నానం చేసి పవిత్రతను పొందటానికి ఇక్కడ కొన్ని లక్షల మంది చాలా దూరాల నుండి కూడా ఇక్కడ స్నానం ఆచరించడానికి అయితే వస్తారండి. ఫ్రెండ్స్, పుష్కరాలు ప్రతి పన్నెండు సంవత్సరాలకు వచ్చే ఒక ప్రత్యేకమైన సమయం. మరి ఇది గంగా నదిలో నీరు మునిగే సమయం నమ్ముతారు. పుష్కరాల సమయంలో చాలామంది భక్తులు హరిద్వార్కు వచ్చి గంగా నదిలో స్నానం చేస్తారండి. మరియు దైవానికి ప్రార్థనలు చేస్తూ ఉంటారు. హరిద్వార్ నగరం గంగా నది పక్కన ఉంటుందండి. మరి ఇది హిందూ మతం యొక్క ఒక ప్రత్యేకమైన ప్రదేశం అని చెప్పవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ లొకేషన్ అయితే చాలా చాలా బాగున్నదండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన YouTube channel R R Godavari Telugu.
ఫ్రెండ్స్, రాక్షసుల చేతిలో సర్వం కోల్పోయిన ఇంద్రుడు తిరిగి పూర్వ వైభవం కోసం విష్ణువును ఆశ్రయిస్తాడు. సాగర మదనం చేస్తే అమృతం వెలు వెలుపడుతుందని, దానితో మీకు తిరుగుండదని శ్రీ మహావిష్ణువు సలహా ఇస్తాడు. అప్పుడు దేవతలు దానవులు సముద్ర మదనం చేస్తుండగా అమృత కలశం ఒకటి బయటకు వస్తుంది. అమృతం కోసం దేవతలు రాక్షసులు ఘోర యుద్ధం చేస్తారు. దీన్ని రాక్షసులు తాగితే అజేయులవుతారని భావించిన దేవతలు మహావిష్ణువును మళ్ళీ ప్రార్థించగా స్వామి మోహిని అవతారం ఎత్తుతారు. విష్ణువు చేతిలోని అమృత కలశం కుంభం నుంచి నాలుగు అమృత చుక్కలు ప్రయాగరాజ్, త్రివేణి సంగమం, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలోని పుణ్యనదులలో పడ్డాయని అంటారు. అమృతం పడిన ప్రదేశాల్లోనే కుంభమేళా జరుగుతుంది. బృహస్పతి, సూర్యుడు మరియు చంద్రుని రాశి స్థాన స్థానాలు కలయికల ప్రకారం కుంభమేళ నిర్ణయిస్తారు. ఈ పవిత్ర నది జలాలలో స్నానం చేయటం ద్వారా ఎంతో పుణ్యం వస్తుందని అంటారు. దేశ నలుమూలల నుంచే కాకుండా ప్రపంచ దేశాల నుంచి కూడా భక్తులు, సాధువులు, నాగ సాధువులు, ఋషులు, మహాత్ములు పుణ్యనది స్నానం ఆచరించే అతిపెద్ద పండుగగా.
ఫ్రెండ్స్, హరిద్వార్ పుష్కరాలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయండి. ఫ్రెండ్స్, అంతేకాదండి, నేను హరిద్వార్లో స్నానం ఆచరించిన తర్వాత చార్ధామ్ యాత్రకైతే వెళ్తున్నానండి. నా జీవితంలో ఇలాంటి యాత్ర చేస్తానని నేను ఎప్పుడూ అనుకోలేదు. అలాంటి అదృష్టం నాకు శివయ్య కల్పించాడు. నేనైతే చార్ధామ్ వెళ్తున్నానండి. హరిద్వార్, కేదార్నాథ్, ఋషికేశ్, గంగోత్రి ఇలా అక్కడ ఉన్న అన్ని ప్రదేశాలు చూసి అయితే వస్తానండి. ఫ్రెండ్స్, అంతేకాదండి, చార్ధామ్ యాత్ర చేయడం చాలా కష్టం. అయితే ఇప్పుడైతే మనకి వెళ్ళడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి కాబట్టి వెళ్ళిపోతున్నారు. మనకి ఇక బ బస్సులు, రైళ్ళు, అలాగే మనం కేదార్నాథ్ వెళ్ళాలంటే నడిచైనా వెళ్ళొచ్చండి, లేకపోతే డోలీలు కానీ గుర్రాల మీద అయినా కూడా వెళ్ళొచ్చంటండి. ఇప్పుడు నేనైతే హరిద్వార్ ఈ యాత్ర ముగిసిన తర్వాత అప్పుడు కేదార్నాథ్, బద్రీనాథ్ అయితే వెళ్తానండి. ఫ్రెండ్స్, అంతేకాదండి, మేము మనం కేదార్నాథ్ వెళ్ళాలి అంటే ఢిల్లీ నుండి హరిద్వార్లో వచ్చి అక్కడ ఒకరోజు స్టే చేసిన తర్వాత మనం చార్ధామ్ యాత్రకైతే వెళ్ళాలండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ మన YouTube channel R R Godavari Telugu. Friends, పన్నెండు జ్యోతిర్లింగాలలో నాకు తొమ్మిదో జ్యోతిర్లింగ దర్శనం అయితే జరుగుతున్నదండి. ఫ్రెండ్స్, మిగతావి కూడా నాకు త్వరలోనే దర్శనం అవ్వాలని శివయ్యని అయితే కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, అంతేకాదు, ఇలాంటి అవకాశం రావడం నాకైతే చాలా చాలా ఆనందంగా ఉన్నదండి. ఫ్రెండ్స్, నేనైతే నలభై ఐదు రోజులు టూరు కంటిన్యూగా చేస్తూ వస్తున్నానండి. ఫస్ట్ అయితే నేపాల్ వెళ్ళాను. నేపాల్లో పదిహేను రోజులు ఉండి అక్కడ చూడవలసిన ప్రదేశాలన్నీ చూసిన తర్వాత హరిద్వార్ అయితే వచ్చానండి. హరిద్వార్ తర్వాత కేదార్నాథ్, బద్రీనాథ్ వెళ్తానండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి తప్పకుండా హరిద్వార్ అయితే రండి. ఇక్కడ లొకేషన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎన్నో పుణ్యనదులు, అలాగే ఎన్నో పురాతనమైన దేవాలయాలు అయితే కొలువైన క్షేత్రమే హరిద్వార్ అండి. ఫ్రెండ్స్, మీరందరూ నా వీడియోని తప్పకుండా చూసిన తర్వాత లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ మన YouTube channel R R Godavari Telugu.
ત્યારથી હાથ જોજો, હાથ બાંધ્યા સિવાય છોડવાના નહીં. वेट कर ले।